Hi, welcome to my channel. ఈరోజు మనం న్యూస్ పేపర్లో వచ్చిన కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చూద్దాం. ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటి అంటే, జీవీఓ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్గా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తుంది. భూభారతి చట్టం అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పోస్టులను రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియలో కొత్తగా గ్రామ పాలనా అధికారులను జి జీ జీపీఓ పోస్టులను మంజూరు చేసింది. అయితే మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. జీ జీపీఓ అయితే ప్రభుత్వం విఆర్ఓ నోస్టులు పోస్టులన్నింటినీ డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చే చేయాలని నిర్ణయించుకుంది. ఈ నిర్ణయం చాలా మంచి విషయం. పదివేల పోస్టులు అంటే not a joke, చాలా గ్రేట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ పేపర్లో కూడా సేమ్ న్యూస్ రావడం జరిగింది. జీపీయూ పోస్టులకు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేయాలని అనే టైటిల్తో మరొక పేపర్లో సేమ్ న్యూస్ మనం చూడవచ్చు. ఇందులో కూడా సేమ్ మ్యాటరే ఉంది. అన్ని పేపర్లో ఇవాళ ఇదే మ్యాటర్ రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ నోటిఫికేషన్ అతి త్వరలో వచ్చి అందరూ ప్రిపేర్ అయ్యి పదివేల జో జాబులు అంటే not a joke, it's big news, చాలా మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా చదివేవారు ఉంటే ఇప్పటి నుండి చదవండి. ఈ నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. Maybe two one or two మంత్స్లో ఈ నోటిఫికేషన్ రావచ్చు. అప్పుడు వరకు వెయిట్ చేయడం కంటే ఇప్పుడే చదవడం స్టార్ట్ చేయడం చాలా మంచిది కదా. చదవడం స్టార్ట్ చేయండి. తెలంగాణ కల్చర్ మీద ఫోకస్ ఎక్కువ చేయండి. తెలంగాణకు సంబంధించిన ప్రతి వాటి మీద ఫోకస్ ఎక్కువ పెట్టినామనుకో, ఈ ఈ తెలంగాణ వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టినామనుకో, ఈ ఎగ్జామ్ని క్లియర్ చేయడానికి కొంచెం మనకు ఈజీ అవుతుంది. సో మనం తెలంగాణ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వస్తుంది. మిగతావన్నీ కూడా చదవాలి, కానీ తెలంగాణకు సంబంధించిన అంశాల మీద ఎక్కువ ట్రిక్కీ క్వశ్చన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీని మీద ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇన్ని పోస్టులు అంటే not a joke. ఇప్పుడు నుండి ప్రిపేర్ అయినా కూడా మనం దీన్ని గెయిన్ గెయిన్ అవ్వచ్చు. So do it. Next news. ఒక న్యూస్ను చూస్తే, మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి, గ్రూప్ వన్ పోస్టులను అమ్ముకున్నారు, జియో ఫిఫ్టీ ఫైవ్ని అమలు చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం పోయింది. భగ్గుమన్న గ్రూప్ వన్ అభ్యర్థులు, దద్దరిల్లిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్, సిబిఐ విచారణ జరపాలని కృష్ణయ్య. గ్రూప్ వన్ అభ్యర్థుల ధర్నాకు మద్దతు. హైదరాబాద్లోని ధర్నా చౌక్లో గ్రూప్ వన్ గ్రూప్ వన్ అభ్యర్థుల ఆందోళన. ఆర్ కృష్ణయ్య. ఇలాంటి న్యూస్ చాలా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.